ప్రతిక్షణం న్యూస్కి స్వాగతం. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సత్యనారాయణపురం కాలనీలో బీఆర్ఎస్ కార్యకర్త దిలీప్ తేవర్ ఆధ్వర్యంలో కాఫీ విత్ బీఆర్ఎస్ కార్యకర్త కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి చామకూరు మల్లారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక మాజీ మేయర్ మేకల కావ్య, కార్పొరేటర్లు సంగీత రాజశేఖర్, మేరు సతీష్ కుమార్, కోఆప్షన్ సభ్యులు విజయ్ పౌల్, బీఆర్ఎస్ ఫేజ్ 2 అధ్యక్షులు జక్కుల భాస్కర్, బీఆర్ఎస్ జవహర్ నగర్ అధ్యక్షులు కొండల్ ముదిరాజ్, బీఆర్ఎస్ మహిళా నాయకులు గుణ సంధ్య తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రతి ఒక్క కార్యకర్తను పేరు పేరున పలకరించి వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలు కార్యకర్తల్లో మంచి ఉత్సాహాన్ని కలిగిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రధాన కార్యదర్శి దిలీప్ తేవార్, యూత్ అధ్యక్షులు అశోక్, ఉపాధ్యక్షులు నరేష్, చిందం రాజేష్, చింతల స్వప్న, విజయ్, జనలక్ష్మి, సతీష్, విక్రమ్, బీఆర్ఎస్ యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ రోడ్ వేయాలన్నా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా జవహర్ నగర్ అంతా కూడా నా కుటుంబ సభ్యులే. ఆ మాదిరిగా నా కొడుకు కానీ నేను కానీ జవహర్ నగర్కి మేము మమ్మల్ని వాళ్ళు ఎంపీగా గెలిపించిండ్రు, ఎమ్మెల్యే గెలిపించిండ్రు, మా కేసీఆర్ నన్ను మినిస్టర్ చేసిండు, మళ్ళీ ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు. జవహర్ నగర్ ప్రజలను ఎప్పుడు కూడా నా గుండెలు పెట్టుకుంటా, నా గుండెకాయ నాకు జవహర్ నగర్, నేను ఎప్పుడు కూడా వాళ్ళని మర్చిపోను. ప్రజా రాజకీయంలో ఉన్నా లేకున్నా జవహర్ నగర్ని ఎప్పుడు కూడా అభివృద్ధి చేస్తూనే ఉంటా, ఆ ప్రజలకు సాయం చేస్తూనే ఉంటా, వాళ్ళకు నా కుటుంబం లాగా వాళ్ళని ఎప్పుడు ఆదుకుంటూనే ఉంటా. వాళ్ళకు వైద్యం కానీ ఏది కానీ విద్య కానీ అన్ని రకాలు కూడా వాళ్ళకు అందించే బాధ్యత నాదని కూడా నేను అందరు కూడా మీడియా సమక్షంలో నేను మాటలు చెప్తున్నా. ఎందుకంటే మనమందరం ఇక్కడ ఉండేటోళ్ళంతా పేద ప్రజలు, రోజు కష్టపడుతున్నారు. కానీ అప్పుడప్పుడు కొన్ని వైద్యంలో దాంట్లో దీంట్లో ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళకు నా హాస్పిటల్లో వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నా, వేరే హాస్పిటల్లో జాయిన్ అయినా కానీ వాళ్ళకి డబ్బులు కడుతున్నా. ఇంకా ముందు కూడా ఇవన్నీ కూడా చేస్తాను కూడా మనం చేస్తున్నా. ఈరోజు నాకు చాలా సంతోషం, మా ఉద్యమకారుడు అన్న, మా రమేష్ అన్న వాళ్ళ ఇంటికి వచ్చి ఛాయ్ తాగినందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రతి ఆదివారం ఒక ఉద్యమకారు ఇంటికి పోయి ఛాయ్ తాగి వాళ్ళ మంచి చెడ్డలు హర్చుకొని వస్తాను కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ,
జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ, జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న, జై మహేందరన్న, జై మహేందరన్న, జై మహేందరన్న.